My dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో అదే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఒక గిన్నె అనుకోండి, ఈ గిన్నెతోటి ఒక గిన్నె రైస్ తీసుకుంటున్నా. అలాగే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకుంటా. ఎందుకంటే బిస్బిలాబాద్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేయాలా ఏంటనేది మీతో షేర్ చేస్తాను. నేను నేను ఇదే గిన్నెతోటి సగం గిన్నె కందిపప్పు తీసుకుంటున్నా. ఇవి రెండు బాగా కడిగేసి మంచిగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుందాం. చూపిస్తాను, ఇంకా ఫర్దర్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం బాగా వాష్ చేసేసి వాటర్ అయితే నేను ఏ కప్పుతోటి తీసుకున్నానో రైసు అదే కప్పుతోటి ఒక ఐదు కప్పుల దాకా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి కొంచెం అట్లే పక్కన పెడదాం. ఒక హాఫ్ అన్ అవర్ నానిద్దాం. పసుపు వేస్తున్నా. ఇప్పుడు అలాగే కొంచెం ఆయిల్ వేస్తా, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టి. నేను ఒక విషయము మీతో ఈ టిప్పు షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇందులోకి స్పూన్ వేస్తున్నా. ఎందుకు స్టీల్ స్పూన్ వేస్తున్నానంటే, మనం ఎంత విజిల్ పెట్టుకున్నా ఏం చేసినా పొంగు వస్తుంటుంది, పొంగు వచ్చి పొంగిపోతుంటుంది, పొయ్యి మీద అంతా పోతుంటుంది కదా. అందుకని పొంగి పొయ్యి మీద అంతా పోకుండా విజిల్ మాత్రం వస్తుంది, పైన అంతా పొంగిపోయి పాడైపోకుండా ఉండడానికి నేను అందులో ఒక స్పూన్ వేసుకున్నా, స్టీల్ స్పూన్ అయితే స్టీల్ స్పూను వేసానండి, గుర్తుంచుకోండి. ఇది ఒక టిప్పు. ఇప్పుడు వేడి చింతపండు అంత చింతపండు తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని వేసి దీంట్లో నానబెట్టాను. ఇప్పుడు దీన్ని వేడి చేసి పక్కన పెట్టుకుందాం. వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానుతుందండి, తొందరగా నాని మంచిగా గుజ్జు వస్తుంది. అందుకోసమని శనగపప్పు ఈ స్పూన్ తోటి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపప్పు తీసుకున్న, ఫ్యాన్ పెట్టుకొని మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవడం కోసం. తర్వాత ధనియాలు ధనియాలు ఒక స్పూన్ ధనియాలు తీసుకుంటున్నా. ఇంకా అన్నీ వేద్దాం. చూ ఇవి కొంచెం దోరగా వేయించుకుందాం.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ఆరు లవంగాలను తీసుకున్నా, చిన్న చెక్క తీసుకుంటున్నా, దాల్చిన చెక్క అంటాం కదా, ఆ చిన్న ముక్క చెక్క తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర తీసుకుంటున్నా, కొద్దిగా మిరియాలు తీసుకుంటున్నా, అవి కూడా వేసి వేపుకుందాం మంచిగా. స్టవ్ ఆపేసి ఇవి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఇందులోకి తెల్ల నువ్వులు తీసుకుంటున్నా, ఎక్కువ కాదు కొంచెం తీసుకుంటున్నా. ఇవి కొంచెం వేడి చేసి తీసుకుందాం. అందులోకి మసాలా ఉంది కదా, మసాలాలోకి తీసుకుందాం. కొంచెం వేడైతే సరిపోతుంది, ఎక్కువ కాదు. అలాగే మీ దగ్గర కొబ్బరి ఉంటే కూడా తీసుకోండి, ఎండు కొబ్బరి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు ప్రస్తుతానికి, తీసుకోవట్లేదు నేను. కొబ్బరి ఉంటే కూడా ఒక చిన్న ముక్క తీసుకోండి చాలు. వేడైతే అయిపోయాయి, ఆపేస్తున్నా స్టవ్. కలర్ మారిపోయాయి కదా. ఇప్పుడు ఇవి ఇవి కూడా సేమ్ ఇవి ఆ ప్లేట్లోకి తీసి ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా మంచిగా వేగేలాగా కొంచెం వేపుకుందాం. ఇది కూడా అందులో వేసుకొని పొడి చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. కొంచెం వేపుకుంటే చాలా, ఎక్కువ కాకుండా. కొంచెం వేగన వేగనిద్దాం. దగ్గరుండి కలుపుతా కలపాలి, లేదంటే మాడిపోతాయి. చాలు, ఇప్పుడు ఇంకా ఆపేస్తా నేను. ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకుందాం, చల్లారనిద్దాం. ఇందులో కొంచెం మెంతులు వేస్తున్నా, కొద్దిగా, ఎక్కువ కాకుండా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా మినప్పప్పు వేస్తున్నా. ఇవి కూడా వేపుకుందాం, ఎందుకంటే నేను అందులో వేయడం మర్చిపోయాను, ఏమనుకోకుండా అందులో అందుకోసమని ఇందులో యాడ్ చేసుకుంటున్నా ఇప్పుడు ఆ మసాలాలోకి.
అదే ఏం మర్చిపోయానా అనుకుంటా ఉన్నా, ఇవి మర్చిపోయాను. ఇప్పుడు చాలు మాత్రం వేగడం, ఇంత మాత్రం కొంచెం దోరగా వేగితే చాలు, ఎక్కువ కాకుండా. ఇప్పుడు స్టవ్ ఆపే. ఇప్పుడు మరొక కడాయి తీసుకున్నా, ఎందుకంటే అన్నీ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసుకోవాలి కదా. ఒక కప్పు బీన్స్ తీసుకున్నా, బాగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ తీసుకున్నా. ఇప్పుడు ఒక గుప్పుడన్ని పచ్చి బఠానీలు వేస్తున్నా ఇందులోకి. ఇప్పుడు ఆనియన్, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి వేస్తున్నా. తర్వాత కొంచెం అల్లం ముక్క తీసుకుని ఇట్లా బాగా చితగొట్టేసి అల్లం వేసుకుంటున్నా. అల్లం వేసుకోవడం వల్ల స్పైసీతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది కదా, డైజెషన్కి, అందుకని అల్లం వేస్తున్నా నేను. కొద్దిగా ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకుని ఇట్లా మధ్యలో కట్ చేసుకుని చీలికల్లాగా ఇట్లా వేసుకుంటున్నా ఇందులోకి. ఇప్పుడు బంగాళాదుంప వేసుకుంటున్నా. బంగాళాదుంప ఒక కప్పు బంగాళాదుంప వేసుకుంటున్నా. మీడియం సైజ్ కట్ చేశానండి, మరి పెద్దవి కాదు మరి చిన్నవి కాదు, అలాగని మీడియం సైజ్ కట్ చేసినవి. ఇంకొక కప్పు టమోటాలు వేసుకుంటున్నా. ఇంకొక కప్పు క్యారెట్ వేసుకుంటున్నా, మీడియం సైజులో కట్ చేసినవి. సన్నగా కట్ చేయకూడదు, అట్లా మరీ పెద్దవి కట్ చేయకూడదు, ఎందుకంటే అవి మళ్ళీ మనకు తినేటప్పుడు ఉంటాయి కదా, మరీ పచ్చడిలాగా అయిపోకుండా అందుకోసమని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు నేను దీంట్లో వేయింది ఏంటంటే, మీరు ములక్కాయ ఉంటే తప్పకుండా తీసుకోండి. ములక్కాయ నాకైతే ములక్కాయ లేదు ప్రజెంట్, నేను మార్కెట్లో కూడా దొరకలేదు, ములక్కాయ లేదు కాబట్టి వేయలే నేను, ఉంటే వేసేదాన్ని. మెయిన్ ములక్కాయ ఉంటే కూడా వేసుకోండి, నాకు లేదు కాబట్టి కిప్ చేశాను, మిగిలిన ఉన్నవన్నీ వేశాను నేను. ఇందులోకి ఏం చేద్దామంటే వాటర్ ఇవన్నీ బాగా మునిగేదాకా వాటర్ వేసుకుందాం. తర్వాత ఇంకోటండి నేను చెప్ ఇవి సొరకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు కూడా ఒక కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను ఈ నిండేట్టుగా వాటర్, ఈ మునిగేటట్టు, ఈ కూరగాయలు మునిగేటట్టు వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి, మంచిగా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసేసి బాగా కలబెట్టేద్దాం. దీన్ని కలిపేసి మూత లిడ్ పెట్టేస్తాను దీని మీద. ఇట్లా మంచిగా కలిపేసి లిడ్ పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం ఎక్కువ కాదు, ఒక చిటికెడు పసుపు కూడా వేస్తా. పసుపు మళ్ళీ ఎటు పోపులో వేస్తాము, అయినప్పటికీ దీనికి ఇప్పుడు ఉడుకుతున్నాయి కదా వెజిటేబుల్స్, వీటికి పట్టడానికి ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసేసి కలిపేసాను. లిడ్ అయితే పెట్టేస్తున్నా, బాగా కుక్ అవనిద్దాం. మసాలా అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ ఆకేసాము, ఇంకా మినపప్పు వేసాము, పచ్చెనగపప్పు, జీలకర్ర, మిరియాలు, తర్వాత తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, లవంగాలు, గసగసాలు అన్నీ వేసేసి వేయించుకొని చల్లారబెట్టి ఇట్లాగా మంచిగా మసాలా అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా కాయ వెజిటేబుల్స్ కుక్ అవ్వడమే ఉండేది. చూద్దాం. వావ్, మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసి అన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. అవన్నీ ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తాను. మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇందాక, మసాలా వేసుకోవాలి. మసాలా యాడ్ చేస్తున్నా. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇంకా చింతపులుపు, మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా ఫస్ట్లో, ఆ చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుందాం దీనిలోకి మంచిగా, అంటే తొక్కంతా ఉంటుంది కదా. ఇప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకుందాం, అంతా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు కొంచెం ఇందులోకి నేను బాగుంటుంది రుచి, అందుకని కొద్దిగా యాడ్ చేస్తాను, ఎక్కువ కాదు. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఉప్పు కారం అన్నీ ఇప్పుడు చూసుకోవాలా, దీనిలో సరిపోయిందా లేదా అని. ఇంకా నేను ఏం యాడ్ చేస్తానో చూపిస్తాను మీకు. కొంచెం నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను ఇందులోకి, నా దగ్గర ఉంది యాడ్ చేస్తున్నా, మీకు లేకపోయినా పర్లేదు, నో ప్రాబ్లము, ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే పుదీనా కొత్తిమీర అనేది ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. లేకపోయినా మరీ అంత ఇదేమనుకోకండి. పుదీనా యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నా. బాగా కలిసి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అన్నీ బాగా వేసే మిక్స్ చేసుకున్నాము ఇందులోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే జస్ట్ ఒక్క టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ దీనిపైన మూత పెట్టుకొని ఇది సెట్ అవనిద్దాం. సెట్ అవనిచ్చి రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఇంగ వేస్తున్నా నేను ఇందులోకి, కొద్దిగా చాలు ఫ్లేవర్ కోసం. ఇప్పుడు స్టవ్ ఆపేసి రైస్ అయితే ఇందులోకి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసేస్తాను. చూద్దాం రైస్ చూడండి ఇట్లా మంచిగా కుక్ అయిపోయింది. ఇది తీసి అందులోకి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను ఇప్పుడు మనం ఇవి ఇవంతా ఉంది కదా ఈ మసాలా అంతా ఇందులోకి వేసేసుకుంటా. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం, బాగా కలిసేలాగా ఇదంతా మొత్తము.
కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే పోపు రెడీ చేసేసుకుందాం. దీనికి పోపు రెడీ చేసుకుంటే అయిపోయినట్టే. కొంచెం ఫ్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకుందాం. కొంచెం నెయ్యి, మీ దగ్గర నెయ్యి లేకపోయినా మొత్తం నెయ్యి ఇది ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం బటర్ అయితే యాడ్ చేస్తున్నాను, కొద్దిగా బటరు. ఇప్పుడు ఇందులోకి ఒక నీళ్ళు వేసుకుంటున్నా. నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నా. నా దగ్గర రెడ్ కలర్ ఉన్నాయి కాబట్టి నేను రెడ్ కలర్ యాడ్ చేసుకున్నా. మీ దగ్గర వైట్ కలర్ ఉన్నా వైట్ వేసుకోండి పల్లీలు. ఇప్పుడు కొంచెం ఏగేలాగా వేపుకున్నాం. ఇవి కొద్దిగా వేగితే చాలా, ఎక్కువ కాదు, కొంచెం దోరగా. ఇప్పుడు అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఆవాలు యాడ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం ఆవాలు యాడ్ చేస్తున్నా. ఇవి కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఇంగ వేసుకుందాం. లిటిల్ బిట్ ఇంగ వేస్తున్నా నేను ఇందులోకి, కొంచెం ఎక్కువ కాదు, కొద్దిగా. అలాగే ఇప్పుడు ఏం చేస్తా అంటే ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను ఇందులోకి. మీ దగ్గర బాదము ఇంకా జీడిపప్పు ఉన్న ఉన్నాయి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి ప్రస్తుతానికి నా దగ్గర లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇంక ఇప్పుడు ఈ మిక్సీ దీన్ని తీసుకువేసి అందులో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి నేను దీన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపుని యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. కలిసేలాగా ఇట్లాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మీరు కూడా ఇట్లాగా ట్రై చేసి, చాలా అద్భుతంగా ఉందండి స్మెల్ అయితేనేంటి, టేస్ట్ అయితేనేంటి, ట్రై చేసి మీ అందరికీ కూడా ఎలా వచ్చిందని నాకు చెప్పండి. ఇంకా ఈ స్మెల్కి ఈ టేస్ట్కి ఎవరైనా ఆహా అనాల్సిందే. ఫస్ట్ టైం ఎవరైనా తింటుంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. ఇంకా మరి లేట్ లేకుండా సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపిస్తాను మీకు నేను. నేను చెప్పినట్టు మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాకు తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా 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 సూపర్ అంటే సూపర్ ఉందండి. సూపర్ సే ఊపర్ అనుకోండి. అద్భుతంగా మంచి టేస్ట్, స్మెల్ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరైనా ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుని తింటారు. అంత బాగుంది టేస్ట్, చాలా సూపర్ ఉంది. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికి కూడా మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you అండి. Thank you, thank you so much అండి. Thank you.